చంద్రబాబు నాయుడు గారు కొన్ని సంచలనమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఆ ఆరోపణలు ఏంటి అంటే, గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టని తీవ్రంగా దెబ్బతీశారు. దెబ్బతీయటంతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అంటే భక్తులకి ఎంత పవిత్రతో మనందరికీ తెలుసు. ఆ పవిత్రతను కూడా దెబ్బతీశారు అని చెప్పేసి ఆయన ఒక సంచలనమైన ఆరోపణ చేయడం జరిగింది. ఆరోపణ ఏంటి అంటే, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్వచ్ఛమైన నెయ్యి వాడటానికి బదులు జంతు కొవ్వుని వాడారు, జంతు కొవ్వు వాడి లడ్డూలు తయారు చేశారు అని చెప్పేసి ఆయన ఒక సంచలనమైన ఆరోపణ వైసీపీ ప్రభుత్వం అయితే చేయడం అయితే జరిగింది. ఏదేమైనా కానీ నిజంగా ఈ యొక్క ఆరోపణ నిజమైతే మాత్రం ఎవరెవరైతే దీనిలో పాల్గొన్నారో వాళ్ళందరూ తక్షణం జైలు వేయాలి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు కదా, ఎంతోమంది ఎన్నో కోట్ల భక్తులకు సంబంధించిన ఒక సెన్సిటివ్ ఇష్యూ, అంటే భక్తుల మనోభావాలకు సంబంధించిన ఇష్యూ. చంద్రబాబు నాయుడు గారు సీఎం స్థాయిలో ఉండి ఆరోపణలు చేయడం కాదు, నిజంగా ఎవరైనా దీనికి పాల్పడి ఉంటే వాళ్ళందరినీ తక్షణం అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్షలు పడేలా చేయటం, వీలైతే ఉరి కూడా తీయాలి. ఎందుకంటే ఇది భక్తుల నమ్మకాలతో సంబంధించిన, సాక్షాత్తు నిజంగా కనుక వాళ్ళు వాడారు, జంతు కొవ్వుని నిజంగా వాడారు అని చెప్పేసి రిపోర్ట్లో తేలినట్టయితే, ఇన్వెస్టిగేషన్తో తేలినట్టయితే అది దేశవ్యాప్తంగా సంచలన విషయంగా మారుతుంది. భక్తుల మనోభావాల మీద దెబ్బతీసినట్లయితే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామిని అవమానపరిచినట్లు. కాబట్టి ఇలాంటి విషయాన్ని ఉపేక్షించకూడదు. చంద్రబాబు నాయుడు గారు ఆరోపణలు చేశారు కాబట్టి దీని మీద ఆయనే పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసి నిజానిజాలు తేల్చాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే.